ఈ వీడియోలు సమాచారం కోసం మాత్రమే సేకరించి రూపొందించబడ్డాయి.
తోట పనికి వాడే పరికరాలు, చాకులు తుప్పు పట్టాయా? సగానికి కోసిన బంగాళాదుంపను ఉప్పులో అద్ది వాటిపై రుద్దండి. తుప్పు సులువుగా పోతుంది. చీమల బెడద ఎక్కువగా ఉందా? అరమగ్గు నీటిలో 2 కర్పూరం బిళ్ళలు వేసి ఆ నీటిని చీమలు ఉన్న చోట చల్లండి. ఇల్లంతా సువాసనలు వెదజల్లాలంటే ఇదో సహజమైన చిట్కా. వెనిగర్ ద్రావణంలో దానిమ్మ, నిమ్మ వంటి తొక్కలను ఉంచి చూడండి. చుట్టూ సుగంధం అలుముకుంటుంది. పూల వాజులో కాస్త బ్లీచింగ్ పౌడర్ కలిపితే బ్యాక్టీరియా చేరుకోకుండా అడ్డుకుంటుంది. కనీసం 5 రోజుల పాటైనా పూలు తాజాగా ఉంటాయి. పనీర్ కూరల్లో వేయడానికి ముందు వేడి ఉప్పు నీళ్ళలో 2 నిమిషాలు ఉంచండి. ఆ ముక్కలు మెత్తగా ఉంటాయి. దుస్తుల మీద కాఫీ మరకలు పడితే ఆ ప్రాంతంలో టాల్కమ్ పౌడర్ చల్లండి. కాసేపయ్యాక వేడినీళ్లతో ఉతికి ఆరేస్తే మరకలు మాయమవుతాయి. కరివేపాకుని ఎండబెట్టి పొడి చేసుకోవాలి. దీనిని కూరల్లో వేస్తే మంచి వాసన వస్తుంది. యాపిల్ పండ్ల పక్కనే అరటి పండ్లను ఉంచితే త్వరగా పండుతాయి. అన్నం ఉడికేటప్పుడు కొద్దిగా నెయ్యి వేస్తే పొడి పొడిగా వస్తుంది. వంటల్లో వాడే సుగంధ ద్రవ్యాలను పొడి చేసి వేస్తే పదార్థాలు కమ్మని వాసన వస్తాయి. కంద ముక్కలను ఉడికించే నీళ్లలో చిన్న బెల్లం ముక్క వేస్తే త్వరగా ఉడుకుతాయి. ఆలుగడ్డ ముక్కలను ఉప్పు నీళ్ళలో అరగంట సేపు నానబెట్టి వేయిస్తే ముక్కలు రుచిగా ఉంటాయి. అల్లం వెల్లుల్లిపాయలను రుబ్బుకునే ముందు వాటిని కొద్దిగా నూనెలో వేయిస్తే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. టీ కప్పు అడుగు భాగంలోని మరకలు పోవాలంటే కొద్దిగా ఉప్పు వేసి తోమాలి. కాఫీ డికాషన్లో చిటికెడు ఉప్పు వేస్తే కాఫీ మరింత రుచిగా ఉంటుంది. Thank you for watching. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా యొక్క లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ మీ జీమెయిల్లో పొందాలనుకుంటున్నారా? అయితే please subscribe our YouTube channel Kiran Kumar Yarlagadda.